Audiogram అంటే ఏంటి అని అడుగుతున్నారు. Audiogram are audiometry అంటాం దీన్ని. ఏంటంటే ఒక సౌండ్ ప్రూఫ్ రూమ్లో ఒక చాలా నిశ్శబ్దంగా ఉండే గదిలో ఆడియాలజిస్ట్ అని ఒక టెక్నీషియన్ చేస్తుంటారు. దీనికి ఆడియోమెట్రీ మిషన్ అని ఉంటుంది. దీంతో ఏంటంటే రకరకాల ఫ్రీక్వెన్సీలు 250 నుంచి ఒక 6000, 8000 వరకు ఫ్రీక్వెన్సీ సౌండ్స్ని పెట్టి సౌండ్స్ని మనం 25, 15 నుంచి 80 శబ్దం వరకు పెట్టి ఎంత ఎక్కడ వినపడుతుందో అడుగుతున్నాం. దీన్ని బట్టి ఒక గ్రాఫ్ గీస్తూ ఉంటాం. మనకు జనరల్గా ఒక 20, 25 లోపు ఉంటే కనుక వినికిడి నార్మల్గా ఉన్నట్టు, ఈ 25 దాటితే కనుక మనకి డెఫ్నెస్ అంటే వినికిడి లోపం ఉన్నట్టు. ఈ గ్రాఫ్ని బట్టి అది నరాలకు సంబంధించిన సెన్సరీనల్ డెఫ్నెస్ లేకపోతే కండక్టివ్ డెఫ్నెస్ అంటాం. అంటే మధ్య చెవిలో ఏమైనా ప్రాబ్లం ఉందా అన్నది కూడా తెలుసుకుంటాం. ఈ వినికిడి తగ్గిన వాళ్ళందరికీ మనం audiogram అనే పరీక్ష చేస్తూ ఉంటాం. ఇది పూర్తిగా లౌడ్ స్పీకర్స్ పెట్టి చేస్తుంటాం. ఈ టెస్ట్లో నొప్పి అని అలాంటిది ఏమి ఉండదు. ఇది చాలా సురక్షితంగా చేసుకోవచ్చు. Thank you.